చెప్తూ ముగిస్తున్నాం.
గట్టిగా అన్నారు.
ఈరోజు వర్ధన్నపేట మండలం కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ జయంతి సందర్భంగా కేకు కట్ చేసి బిస్కెట్లు, స్వీట్లు పంపిణీ కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు మరియు మండల కాంగ్రెస్ నాయకులు, విలేజ్ కాంగ్రెస్ నాయకులు, వివిధ గ్రామాల నుంచి చేసిన కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. రేపు భావి భారత ప్రధానమంత్రి కాబోతున్న రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఎందుకంటే ఎన్డీఏ పార్టీలో అన్ని అతుకుల బొంతలు ఉన్నాయి. రేపు ఎవరు మైనస్ అయినా కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ. ఇవాళ నెట్ పరీక్షల ఎగ్జామ్ కేంద్ర పాలిత ప్రాంతం ఇచ్చింది. ఆ నెట్లో మన స్టేటుకు సంబంధించిన ఆంధ్రప్రదేశ్కు ఒకరచ్చిల్లు, తెలంగాణ ప్రభుత్వం నుంచి రెండో ఇద్దరు నెట్ సీటు తప్పించి మిగతా అన్ని రాష్ట్రాలకు మోదీ పరిపాలనలోనే వాళ్ళకే వచ్చినాయి. మళ్ళీ తిరిగి నెట్ పరీక్ష మళ్ళీ ఎగ్జామినేషన్ చేయాలి.
ఈరోజు మన యొక్క భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారి 53వ పుట్టినరోజు సందర్భంగా ఇల్లంద గ్రామంలో వారి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది.
గట్టిగా వాయిస్.
ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ రోజు రాహుల్ గాంధీ గారు మరి మోడీ నేను ఇది చేసినా అది చేసినా అని ఎన్నో చేసినా అని చెప్పుకున్న తర్వాత కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో సరి అయిన మెజారిటీ కూడా రాలేదు. 240 దగ్గర ఆగిపోయింది. ఎక్కడ కనుక రాముని పేరు స్మరించిలో ఆ రాముని బాబ్రీ మసీద్ దగ్గరనే, మరి రామాలయం నిర్మించిన దగ్గరనే మరి ఇవాళ బీజేపీ అభ్యర్థి ఓడిపోవడం జరిగింది. అదే ఉత్తరప్రదేశ్ నా గుండెకాయ, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి 80 స్థానాలు నేనే గెలుస్తా అని వీరాలు పలికినటువంటి మోడీ ఇవాళ కాంగ్రెస్ మరి ఎస్పీ ఇద్దరు మిత్రపక్షాల కూటమి కన్నా తక్కువ సీట్లు సాధించడం జరిగింది. అట్లాగే రాజస్థాన్ కానీ, ఇకపోతే తమిళనాడు కానీ, తమిళనాడులో అయితే ఒక్క సీటు కూడా, దాదాపు ఒక్క సీటు కూడా ఆయనే తెలుసుకోలేకపోయిండు. మరి ఆయన వాస్తవంగా కూడా ఈ జన వ్యతిరేకత ఉన్నందున ఆయన ప్రధాన పదవి చేపట్టద్దని నా యొక్క సూచన. ఆయన ప్రధాన పదవి చేపట్టిన తర్వాత చేసినటువంటి కార్యక్రమాలు 10 సంవత్సరాలలో పెట్రోలు, డీజిలు, కాకపోతే గ్యాసు ఇవన్నీ కూడా ధరలు ఆకాశాన్ని అంటించుడు. మామూలు జనానికి ఎటువంటి సహాయ సహకారాలు చేయలేదు. ఆయన ఏమైనా కానీ లలిత్ మోడీ, నీరవ్ మోడీ, ఈ మోడీ, ఆ మోడీ అని అందరి మోడీలకే సాయం చేసి గుజరాత్ దొంగలను బాగు చేసిండు ఆయనే. ఆయన యొక్క ప్రేయల్లో అమ్ముడు మీద ఏంటి అంటే ఎల్ఐసి నమ్మిండు, ఓడరేవులు నమ్మిండు, అలాగే ఎరాడ్రాములు నమ్మిండు. అట్లా పోతే ఆయన ఛాయ్ అమ్ముకున్నటువంటి రైల్వే స్టేషన్లో కూడా కుదవబెట్టి డబ్బులు ఇవాళ భారతదేశానికి పరిపాలించినటువంటి ప్రధానమంత్రులు ఎంత అప్పు చేసిండో దానికి డబల్ అప్పు చేసి ఏ ఒక్క కార్యక్రమం కూడా బీద సాధలకు అనుకూలంగా చేయలేదు. ఆయన యొక్క పరిపాలన జనం వద్దనుకున్నా కూడా మళ్ళీ మిత్రపక్షాలను కలుపుకొని ఆయన ఇవాళ ప్రధానమంత్రి అయిండు. ఈ గవర్నమెంట్ చాలా రోజులు ఉండదు. మధ్యంతర ఎన్నికలు అతి త్వరలో వస్తాయని నా యొక్క ఉద్దేశం. ఈ యొక్క కార్యక్రమానికి వచ్చినటువంటి మా యొక్క కార్యకర్తలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.